వాళ్ళకి ఒక్కొక్క శారీ ఇచ్చి మళ్ళీ ఎక్కడికో వార్డులోకి వెళ్ళాలి కాబట్టి పాపం మళ్ళీ ఆటో అంటే మళ్ళీ కష్టంగా ముసలి నడిచి వెళ్ళారు. 100 రూపాయలు కూడా ఆటో తోటి ఇస్తున్నాం. ఆటో మళ్ళీ రాజేష్ గారిని తగ్గించాలి. మళ్ళీ ఆటో పాపం గమ్మున నడిచి వెళ్ళకండి ఎండలో. అంటే అదేదో నేను ఒక శాసనసభ్యుడిగానో ఒక మంత్రిగానో చెప్పట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసిందే మరి ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆ రోజు మరి 2 గ్లాసుల సిస్టమ్ ఉంటే అటువంటి బావుల్లో నీళ్లు తోడుకోలేనటువంటి పరిస్థితులుంటే వాటన్నిటిని అస్పరిస్థితులను నివారించేటువంటి విధంగా ఆలయాల్లో ప్రవేశం ఇటువంటి ఇబ్బందులుంటే మరి అవన్నీ కూడా జస్టిస్ పున్నయ్యని కమిషన్ చైర్మన్ వేసి 28 జీవోలు దళితులకి ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా మన దేశంలో అత్యున్నతమైనటువంటి పార్లమెంటు, ఆ పార్లమెంట్ స్పీకర్ గా దేశంలో మొట్టమొదటిసారిగా ఒక దళిత బిడ్డ మరి బాలయోగి గారిని స్పీకర్ గా ఇచ్చినటువంటి ఘనత మరి నారా చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా మన అసెంబ్లీ స్పీకర్ గా ఒక దళిత బిడ్డ ప్రతిభా భారతి గారికి అత్యున్నతమైన స్పీకర్ ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి మొట్టమొదటి మరి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఒక దళిత బిడ్డ కాకిలేటి మాధవరావు గారిని ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే ఒక ఆర్థిక మంత్రిని దళిత బిడ్డనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు మరి తెలుగుదేశం పార్టీ ద్వారా కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆఖరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారత రత్న వచ్చింది కూడా ఆ రోజు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా ఎన్టీఆర్ గారు ఉండగానే ఆ రోజు మరి అంబేద్కర్ గారికి కూడా మరి ఎన్ని సంవత్సరాలైనా కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల, మళ్ళీ ఆ రోజు ఉన్నటువంటి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వమే అంబేద్కర్ గారికి గౌరవించి సత్కరించింది.
దుప్పట్లు ఇట్లాంటి అవసరాలన్నీ.
ఏదైతే ఎస్సీ సప్లాన్ మీ అందరికీ తెలుసు, ఆ రోజు 14-19లో ఎస్సీ సప్లై నిధుల్ని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు పెట్టాం. దానికి ఉదాహరణే మన పాలకొల్లు నియోజకవర్గం. మన పాలకొల్లు నియోజకవర్గంలో ఆ రోజు ఎస్సీ సప్లై నిధులతోటి 10వ వార్డు, 11వ వార్డు, 16వ వార్డు, 18వ వార్డు, 21వ వార్డు, 26వ వార్డు, 27వ వార్డు, 31వ వార్డు, దళిత వార్డులన్నింటినీ కూడా 5 కోట్ల నుంచి 8 కోట్లు పెట్టి ఆ రోజు మేము 45 కోట్లు ఈ 6-7 వార్డులకి మేము ఖర్చు పెట్టి ఆ రోజు అభివృద్ధి చేసాం ఎస్సీ సప్లైలో. అదేవిధంగా గ్రామాల్లో కూడా 100 కోట్ల రూపాయలు రూరల్ గ్రామాలకు ఎస్సీ సప్లై తీసుకొచ్చి మొత్తం 145 కోట్లు నా 5 సంవత్సరాల్లో ఒక్క పాలకులకి ఎస్సీ సప్లై ఖర్చు పెట్టాం. మరి నేను అడుగుతూ ఉన్నా, గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలన ఉంది. మరి మాట్లాడితే నా దళితులు, నా మైనార్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు అంటాడు మైక్ పట్టుకుంటే. మరి గత 5 సంవత్సరాల పాలనలో ఎస్సీ సప్లానికి ఒక్క రూపాయి కూడా ఎందుకు ఖర్చు పెట్టలా? దానికి ఉదాహరణ మన పాలకొల్లు. చెప్పండి, ఎక్కడైనా ఒక్క రూపాయి ఎస్సీ సప్లాన్లో 19, 24, 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టామని. అంటే దళితుల ఓట్లు రావాలి, కానీ వాళ్ళకి పనులు మాత్రం నిల్లు. ఆఖరిగా ఎంత అన్యాయం అంటే.